Om Shanti. World food safety day సందర్భంగా జీవనరేఖ ఆత్మీయులందరికీ స్వాగతం. పోషకాహారాన్ని పవిత్రం చేసుకుంటే యోగా సహజం అవుతుంది. ఆలోచనలు మనసుకు ఆహారం, భోజనం శరీరానికి ఆహారం. కేవలం ఆహారం మాత్రమే శక్తినివ్వదు. ఆ ఆహారంలో శక్తివంతమైన ఆలోచనల ప్రకంపనలు తినేవారి మనస్సును శక్తిమయం చేస్తాయి. ఎటువంటి ఆహారం తీసుకోవాలి అన్నది చాలా బాగా తెలుసుకుంటున్నారు. కానీ ఆ ఆహారాన్ని ఎలా వండాలి, ఎలా తినాలి అనే విషయాలను మాత్రం మర్చిపోతున్నారు. గాభరాతో వండిన ఆహారం తిన్నవారి మనస్సును గందరగోళం చేస్తుంది. టీవీ లేదా ఫోన్ చూస్తూ మాట్లాడుతూ వేరే విషయాలను ఆలోచిస్తూ తినే ఆహారం ఎంత మంచిదైనా ఫలితం ఏమీ ఉండదు. వంట చేసే సమయంలో మీరు చేసే పవిత్ర ఆలోచనలు ఆహారాన్ని ప్రసాదంగా చేస్తాయి. కనుక భోజనం తయారు చేసే ముందు మరియు తినే ముందు ఒక నిమిషం పరమాత్ముని గాఢంగా స్మృతి చేస్తూ వారి శక్తివంతమైన ప్రకంపనలు ఆహారంలో నిండి ఉన్నాయని భావన చేస్తే యోగం చేయడం చాలా సులువవుతుంది. ఈరోజు నుంచి భగవంతుని స్మృతిలో ఆహారం తయారు చేసి ప్రసాదంగా అందరం తీసుకుందాం. ధన్యవాదాలు.